Hi friends, welcome to my channel Kavya's dairy all in one. ఈరోజైతే నేను మా ఊరికి వచ్చామండి. మేము మా ఊర్లో చెట్ల కిందికి అనేది వెళ్తున్నామండి. మనము సాధారణంగా వెళ్ళే వనభోజనాలు శ్రావణ మాసంలో వెళ్తాం కదండి. ఈ చెట్ల కిందికి అనేది వెళ్ళడానికి ఒక ప్రత్యేకమైన కారణం అనేది ఉంది. ఈ చెట్ల కిందికి ప్రతి సంవత్సరం వెళ్తూ ఉంటాము. ఈ కారణం ఏంటి అనేది నేను ఈ వీడియోలో చివరిలో చెప్తానండి. ఈ వీడియో మాత్రం పూర్తిగా చూడండి. ఇలా ఉదయం 6 గంటలకు లేచి ఇల్లు వాకిలి ఊడ్చకుండా, బెడ్షీట్లు కూడా తీయకుండా ఈ గంపలో మనకు వంటకు చేసుకోవడానికి కావలసిన సరుకులన్నీ పెట్టుకొని ఈ విధంగా గంపలు ఎత్తుకొని అందరము ప్రతి ఒక్క ఫ్యామిలీ ఈ విధంగా మా ఊర్లో ఉండే దగ్గరలో ఉండే అడవి ప్రాంతాల్లోకి అయితే అందరము వస్తామండి. ఈ విధంగా ప్రతి ఒక్కరూ రావాల్సిందే అండి. క్యాస్ట్తో సంబంధం లేకుండా అందరూ రావాలండి. ఈ విధంగా వచ్చిన తర్వాత అందరము సంతోషంగా ఈ వనభోజనాలు అనేది చేసుకుంటామండి. అందరూ ఒకసారి చూడండి, చాలా సంతోషంగా ఉంటుందండి ఇక్కడికి రావడం. ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాము. ఈ విధంగా వంటలు అనేది అందరము ప్రతి ఒక్క ఫ్యామిలీ చేసుకుంటారండి. ఈ విధంగా వంటలు చేసుకునే ముందు పొయ్యి రాళ్ళకనేది పసుపు కుంకుమతో ఈ విధంగా పూజిస్తారండి. పూజించిన తర్వాత చికెన్ లేదా మటను, బగారా రైస్తో ఈ వంటలు అనేది మేము చేసుకుంటామండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ప్రతి ఒక్కరు సంతోషంగా ప్రతి ఒక్క ఫ్యామిలీ ఒక్కో చెట్టు కింద ఉంటూ ఈ వంటలు అనేది చేసుకుంటారండి. మేము వచ్చిన ఈ అడవి ప్రాంతంలో వ్యూ అనేది ఈ విధంగా ఉందండి. చాలా బాగుంది ఉండడానికి, చాలా బాగుంది చూడ్డానికి. పిల్లలు పెద్దలు ఈ విధంగా అందరూ కలిసి వస్తారండి. ఇలా ఉంటుందండి వ్యూ అనేది. ఇలా వంటలు చేసుకున్న తర్వాత ఒక విస్తరాకు తీసుకుని ఈ విధంగా 3 స్పూన్లతో అన్నము, 3 స్పూన్లతో కూర ఈ విధంగా పెట్టుకోవాలండి ఇస్తరాకులో. ఇది గాలిదేవుడికి సమర్పించే వనభోజనం అండి. ఇది ఈ విధంగా అన్నం కూర పెట్టుకొని దీనిని గాలిదేవుడికి అనేది మనము సమర్పించాలండి. ఈ విధంగా దేవుడి దగ్గరికి వెళ్ళి అందరూ ప్రతి ఒక్క ఫ్యామిలీ ఈ విధంగా గాలిదేవుడి దగ్గరికి తీసుకొస్తారండి. ఈ గాలిదేవుడిని ఒక బండరాయికి 3 రాళ్లను పసుపు కుంకుమతో పూజించి ఈ విధంగా పూజిస్తారండి. పసుపు కుంకుమతో పూజించి వనభోజనం అనేది సమర్పిస్తారు. ఈ విధంగా కొబ్బరికాయతో అగరబత్తీలు ముట్టించి కొబ్బరికాయ కొట్టి ఈ విధంగా ప్రతి ఒక్క ఫ్యామిలీ ఈ విధంగా సమర్పిస్తారండి. ఈ విధంగా సమర్పించడానికి గల కారణం, మనకు వర్షాకాలంలో పిల్లలు కానీ పెద్దలకు కానీ జ్వరాలు జలుబు వస్తుంది కదండి.
చాలా వరకు తగ్గదు. ఇలా మేము గాలిదేవుడికి వనభోజనాలు సమర్పించడం వల్ల తగ్గుతుందని మా నమ్మకం అండి. కాబట్టి ఈ విధంగా మేము ప్రతి సంవత్సరం అనేది వస్తూ ఉంటాము ఇలా చేయడానికని. ఈ విధంగా సమర్పించిన తర్వాత అందరం కలిసి ఈ విధంగా కూర్చొని తింటామండి. ప్రతి ఒక్క ఫ్యామిలీ ఈ విధంగా కూర్చొని అందరూ కలిసి మాట్లాడుతూ ఆనందంగా ప్రతి సంవత్సరానికి ఒకసారి చేస్తాం కాబట్టి చాలా బాగా ఆనందంగా వండుకొని తింటామండి. పిల్లలకు పెద్దలకు వచ్చిన జ్వరాలు తగ్గాలని కోరుకుంటూ ఈ విధంగా వనభోజనం అని సమర్పిస్తామండి. సమర్పించిన తర్వాత ఈ విధంగా వండుకొని తింటాము. ఈ వర్షాకాలంలో పిల్లలకు పెద్దలకు జ్వరాలు రాకుండా ఉండాలని ఈ వనభోజనాలకు అనేది మేము ప్రతి సంవత్సరం వెళ్తూ ఉంటామండి. ఈ విధంగా అందరూ భోజనాలు చేసిన తర్వాత ఆటపాటలతో గడుపుతామండి. ఈ విధంగా పిల్లలు పెద్దలు అందరూ కలిసి డ్యాన్సులతో ముచ్చట్లతో ఈ విధంగా ఒక రోజంతా గడుపుతూ ఉంటామండి. అందరూ చాలా సంతోషంగా ఉంటుంది. అందరం ఒకే దగ్గర కలుస్తాం కాబట్టి చాలా సంతోషంగా ఉంటుందండి. ఈ విధంగా అందరూ పిల్లలు పెద్దలు అందరూ డ్యాన్సులు వేస్తామండి. వేసిన తర్వాత ఇప్పుడు ఇళ్ళలోకి వెళ్తాము. ఇళ్ళకి వెళ్ళిన తర్వాత బెడ్షీట్లు అన్నీ మడత పెట్టుకొని ఇల్లు వాకిళ్ళు తుడుచుకొని ఊడ్చుకొని స్నానాలు అనేది చేస్తామండి. 2:30కి అట్లా మేము ఇంటికి వచ్చామండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ బటన్ని క్లిక్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.